తెలుగులో అడుగు.
నీ పేరేంటి?
ఆరిఫా.
ఆరిఫా. ఓ. నువ్వేం చదువుతున్నావు?
A B C.
Mummy daddy పేరు.
ఏబిసిడ్లా? మీ అమ్మ పేరేంటి?
ఆశ.
డాడీ పేరేంటి? ఉమ్,
మాము.
అన్న అక్క పేరేంటి?
మావు.
మీది ఏ ఊరు?
పాలకొల్లు.
అబ్బో, ఏ పేట?
గాడిపేట, శాలిపేట.
బ్రాడీపేట. ఎన్నో వీధి?
ఆరు వేలు.
ఆ?
Phone number.
ఆరు వేలు.
నాలుగో వీధా? ఆరో వీధా?
ఆరు వేలు.
ఆరో వీధి. ఉమ్, నువ్వేం టిఫిన్ తిన్నావు? ప్రొద్దుట ఏం టిఫిన్ తిన్నావు?
పన్ అట్టున్నాను.
ఎన్నట్లు తిన్నావు?
ఒకటే.
అంతేనా? చట్నీ వేసిందా మరి అమ్మ?
బంగారం.
పంచదార చట్నీ వేసుకోవాలి. మరి ఇప్పుడు కర్రీ ఏంటి? కూర కూర ఏం కూర? Mutton, chicken?
Chicken.
Mutton వండలేదా? చికెన్ బిర్యానీ? నీకేమి ఇష్టం?
చికెను.
చికెన్ ఇష్టం. బిర్యానీ?
నా ఇక్కడ ఇచ్చా.
ఓహో, బిర్యానీ కూడా ఇష్టం. గుడ్డు
నా నేను గుడ్డు తింటున్నా.
తింటున్నావా? పాలు తాగుతున్నావా?
పాలు తాగుతున్నా, గుడ్డు తింటున్నా.
Very good. మరి పాలల్లో ఏం కలుపుకుని తాగుతున్నావు?
బూట్స్ కలుపుకుంటూ తాగుతున్నా.
బూస్తునా? ఓహో.